అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి బాపట్ల జిల్లా పందిళ్ళపల్లి గ్రామంలోని వారాహి ఫార్మ్స్ నుంచి బ్రదర్ నాగా గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు టూ టాప్ quality అలాగే భీమవరం rechuvatam జాతికి సంబంధించిన పది కోడి పిల్లలు అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ముందుగా ఈ పది కోడి పిల్లల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసులో వచ్చేటప్పటికి సుమారు ఐదు నెలలుగా ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ పది కోడి పిల్లల్లో ఎనిమిది అయితే పెట్టలుగా ఉన్నాయని చెప్తున్నారండి, రెండు అయితే పుంజులుగా ఉన్నాయని చెప్తున్నారు. ఈ ఎనిమిది పెట్టలు కూడా పలచని మొహాలు అలాగే సన్నకాలు కలిగినవని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. ఎవరైతే కొత్తగా బ్రీడింగ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకైతే ఈ పిల్లలైతే చాలా బాగా ఉపయోగపడతాయని చెప్పి బ్రదర్ నాగా గారు అయితే చెప్తున్నారండి. అలాగే ఈ పది కోడి పిల్లల యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క ధరలు వచ్చేటప్పటికి ఒక్కొక్క కోడి పిల్ల యొక్క ధర రెండు వేల రూపాయలుగా చెప్తున్నారండి. పది కోడి పిల్లలు కలిపి ఇరవై వేల రూపాయలుగా చెప్తున్నారు. దయచేసి ఈ పది కోడి పిల్లలు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకొని రేటు మాట్లాడుకుని తీసుకోండి ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేటప్పటికి బాపట్ల జిల్లా పందిళ్ళపల్లి గ్రామం వారాహి ఫార్మ్స్ అని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. వారాహి ఫార్మ్స్ అని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. దయచేసి గమనించగలరు. బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకుని తీసుకోండి ఫ్రెండ్స్.